మాది Meenakshi silks, shop number seven, Vaishnavi wholesale market అండి. ఇది అందరికి తెలిసిందే, కొత్త వాళ్ళు చూసిన వాళ్ళకి అర్థం కావడం చెప్తున్నామండి. ఎప్పుడు ఇచ్చిన వీడియోలో కూడా మాత్రం ప్రతి ఐటెం కూడా మాకు అయిపోతుందండి, సంతోషంగా ఉంది. లాస్ట్ టైము పట్టు చీరలు ఇచ్చానండి, చాలా సేల్ అయినాయండి. నెక్స్ట్ ఎమ్మడే రెండు ముక్కలు చీరలు ఇచ్చానండి, ఎంత సేల్ వచ్చిందో అంత సేల్ వచ్చింది, బాగా సంతోషంగా ఉంది. నెక్స్ట్ ఇవాళ రీసేలర్స్కి అనుకూలంగా, ఎంత అనుకూలంగా అంటే అంత అనుకూలంగా ఇస్తున్నాను. మాటెక్స్ బ్రాండెడ్ అంటే మాటెక్స్ అంటే ఎవరికి అందరికి తెలిసిందే. ఒక బాక్స్ ఐటెంలో ఇట్లా డిజైనర్గా లైట్ వెయిట్గా వాషబుల్ ఐటము ఎంత తక్కువ వస్తుందంటే అంత తక్కువ వస్తుందండి.
ఓకే అన్న.
దీనిలో సింగిల్ సింగిల్ వస్తుందమ్మా.
సో అన్నీ కూడా సింగిల్ సింగిల్స్ అనమాట.
అవునమ్మా, అంటే మళ్ళీ సిక్స్ can matching అలా రాదు. ఏది ఒక్కొక్క చీర వస్తుంటుంది, కొన్ని రెండు వస్తాయి, కొన్ని మూడు వస్తాయి, కొన్ని ఒకటి వస్తుంది.
ఓకే.
ఏది వచ్చినా మాకు సంబంధం లేదు. ఇవి మొత్తం మ్యాచింగ్ చూపిస్తున్నాను.
అన్నీ కూడా మనకి క్యాటలాగ్ అనేది సెట్ వైజ్ కాకుండా మనకి సింగిల్ సింగిల్ మిక్స్డ్ క్యాటలాగ్ అయితే ఉంటుందన్నమాట.
అవును,
అండ్ షాప్ అడ్రస్ వచ్చేసరికి మనకి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మీనాక్షి సిల్క్స్ నుంచి వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. షాప్ నెంబర్ ఏడు, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. అండ్ ఇప్పుడు మనకి ఏమేమి కలర్స్ వచ్చినాయి, ఏమేమి డిజైన్స్ వచ్చినాయి ఒక లుక్ అయితే వేద్దాము.
చూడండి,
ఇదంతా కూడా మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ బార్డర్ అనేది ఏంటంటే స్పెషల్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి సారీకి ఇలా పైపింగ్ బార్డర్ అయితే వస్తుంది. విత్ మనకి అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే ఉంటుంది. Full of thread work border అంతా కూడా. సో మనకి వచ్చరికి సీ గ్రీన్ అండ్ బార్డర్ చూడండి, ప్రతి సారీ మీద మీకు వన్ సెకండ్ మీకు ఇట్లా క్యాప్చర్ అవుతూ ఉంటుంది. ఎవ్రీ సారీ క్లియర్ కనబడడం కోసం ఆరెంజ్ కలర్, ఇదంతా కూడా పోచంపల్లి డిజైన్. మనకంతా కూడా బార్డర్స్ మాత్రం థ్రెడ్ వర్క్స్ వచ్చినాయి, అది మాత్రం గమనించండి. అలానే లేస్ వర్క్ కానీ పైపింగ్ కానీ అయితే ఉందన్నమాట. మనకు వచ్చరికి లెమన్ ఎల్లో కలరు, అలానే మనకి ఎమరాల్డ్ గ్రీన్ విత్ మనకి టొమాటో రెడ్ కలరు, అలానే మనకి వచ్చరికి yellow colour combination. And works మాత్రం చాలా చాలా హెవీగా అయితే వచ్చినాయండి. పింక్, అలానే మనకి golden colour, orange colour and మనకి అంటే డిజైన్ కూడా ఎలా ఉంటుందని పిక్ అయితే వాచ్ చేయండి. బార్డర్ ప్యాటర్న్ వచ్చేసరికి మనకి ఇట్లా నీట్గా ఆపోజిట్లో ఇచ్చేసి అండ్ వర్క్ అయితే ఇచ్చారు. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. మంచి మనకి పీచ్ కలర్ మీద పింక్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి వచ్చరికి క్రీమ్ కలరు అండ్ మనకి అంతా కూడా రెయిన్బో, కనకాంబరము, ఆరెంజ్ అలా అనమాట.
కనకాంబరం
అలానే ఆరెంజ్ కలర్, అలానే గ్రీన్ కలర్, అలానే మనకి చిలక పచ్చ అండ్ మనకి గ్రీన్ కలర్, అలానే మనకి yellow with pink colour combination అండి. థ్రెడ్ వర్క్ కూడా గమనించవచ్చు. అలానే మనకి వచ్చేసరికి పింక్ విత్ మనకి వచ్చేసరికి బార్డర్ అంతా కూడా మస్క్ మెలన్ అండ్ అన్న దగ్గరగా ఉన్న కలర్స్ వచ్చేసరికి ఆరెంజ్, అలానే మనకి వచ్చేసరికి సీ గ్రీన్ కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ అయితే వాచ్ చేయండి.
శారీ పౌరుషంగా వస్తుంది, జాకెట్ వస్తుంది.
ఓకే,
ఇదిగో రేట్ వచ్చేసరికి బల్క్ రేట్ వచ్చేసరికి మూడు వందల మూడు రూపాయలండి.
మూడు వందల మూడు రూపాయలు.
బల్క్ అంటే మినిమం పది పదిహేను తీసుకోవాలండి.
ఇవి మనకి లంగావోని స్టైల్ వచ్చింది.
అవునండి,
చాలా బాగున్నాయి సారీస్ కూడా, బాగుంది చీర సారీ చాలా బాగుంది.
చీర మాటెక్స్ అంటే ఒక బ్రాండ్, అంత చక్కగా ఉండే శారీస్ కూడా.
చూడండి ఎంత బాగుందో బార్డర్ అనేది ఎంత హెవీతో.
మూడు వందల మూడు రూపాయలకి బల్క్ రేట్ అమ్మా. సింగిల్ కావాలి అన్న వాళ్ళకి మూడు వందల యాభై పడుతుంది.
మూడు వందల యాభై రూపాయలు.
షాప్ విజిట్ చేసినా ఇస్తాము.
కొరియర్ ఇస్తాను.
కొరియర్ అయినా ఇస్తారు. సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి. సింగిల్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్.
ఎస్,
ఎవరైనా కొంచెం వీళ్ళ దగ్గర అమ్ముకుంటాము, ఒక ఐదారు చీరలు కలుపుకుంటాము అనుకునే వాళ్ళకి ఏంటంటే మినిమం మీరు వచ్చేసరికి ఒక సిక్స్ అలా ఏవో తీసుకోవాలండి.
సిక్స్ తీసుకుంటే చాలు
మూడు వందల మూడు రూపాయలు ఇంటూ సిక్స్ అనమాట.
అది.
అండ్ నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము.
ఓకే, జిమ్మీచూ ఆ శారీ చాలా బాగుంటుంది.
జిమ్మీచూ శారీస్
సేల్ కూడా అద్భుతమైన సేల్స్ ఉంది. కలర్స్ కూడా ట్వంటీ ఫోర్ కలర్స్, ఇరవై నాలుగు కలర్స్ వచ్చినాయి.
ఇరవై నాలుగు కలర్స్.
ప్రతి కలర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్. మీకు ఎన్ని కావాలి ఇస్తానండి. బల్క్గా కావాలన్న వాళ్ళకి బల్క్ రేట్ ఉందండి, సింగిల్ కావాలి సింగిల్ రేట్ ఉందండి.
ఓకే, జిమ్మీచూ వచ్చేసరికి ప్లెయిన్లో అండ్ మనకి ఫ్యాబ్రిక్ లాగా కావాలని చెప్పేసి చాలా మంది అడిగారండి. అండ్ అందుకని చెప్పేసి ప్రత్యేకంగా మీనాక్షి సిల్క్స్ నుంచి మీకు ఈ కలెక్షన్ అయితే షేర్ చేయడం జరిగిందనమాట. ఇవి మనకి ఏంటన్నా ఫుల్ ఎన్ని మీటర్లు వస్తాయి?
సిక్స్ మీటర్స్ వస్తుందమ్మా. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
చాలా మంది కూడా దీని కింద లేస్ వేసుకోవడానికి ప్లెయిన్ చీర తీసుకుంటున్నారు.
అవునవునవును.
అదే కనుక కంపెనీ నుంచి వస్తే మాత్రం థౌసండ్ ప్లస్ ఉంటుంది. ఇది మనకైతే మనకు చాలా అనుకూలంగా ఉంటుంది. రీసేలర్స్ చాలా అనుకూలంగా ఉంటుంది. రేటు కూడా చాలా తక్కువ వస్తుంది.
ఓకే,
ఇదే శారీ కనుక కింద బార్డర్ వస్తే థౌసండ్ రూపీస్ అవుతుందమ్మా.
అవునవును.
మనం ఓన్లీ శారీ సిక్స్ మీటర్స్ మాత్రమే.
కానీ మన దగ్గర ఇంకా క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది.
క్వాలిటీ అవును, ఫస్ట్ క్వాలిటీ అమ్మా.
First quality.
Rate కూడా చాలా తక్కువ అమ్మా. ఎందుకంటే రీసేలర్స్ మాత్రం లాభం రావడానికి రెండు వందల యాభై రూపాయలకే ఇస్తున్నాము.
రెండు వందల యాభై రూపాయలు.
రెండు వందల యాభై రూపాయలకే ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఓకే,
లిమిటెడ్ స్టాకు. మీరు ఆర్డర్స్ త్వర త్వరగా పెట్టుకోండి.
మినిమం సింగిల్ అయితే ఎంత?
సింగిల్ అయితే మూడు వందలు అమ్మా.
సింగిల్ వచ్చేసరికి మూడు వందలు అండి. ఇందులో టూ లైన్ మీకైతే మేము కొరియర్ అయితే చేయమన్నమాట. టూ తీసుకుంటే ఏంటంటే టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
అవును,
అప్పుడంటే two fifty into two fifty మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి రెండు.
రెండు courier extra
ఇంకా ఎంత అంత courier extra, అంతకన్నా ఎక్కువ తీసుకుని ఇంకా అంతే ప్రైస్. అలా కాకుండా సింగిల్ ఎవరికైనా కావాలనుకోండి three hundred rupees పడుతుంది.
two fifty plus three hundred plus fifty.
మీరు ఆరు మీటర్లు అయితే ఉంటుంది బొటిక్ స్టైల్గా. అండ్ మీకు వచ్చేసరికి ఏదైనా half sari purpose, long frocks, customization ఏం చేయించుకోవడానికైనా బాగుంటుంది అనమాట.
అవును, శారీ చూడండి, ఇదిగోండి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయి శారీస్ కూడా.
ఫస్ట్ వన్ ఆఫ్ the చూద్దామండి. ఓకే,
ఇదిగోండి,
ఇది glossy shining, super shining
okay, six metres వస్తుంది మొత్తం టోటల్.
టోటల్.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
ఇంకో కలర్ కూడా తీద్దామన్నా.
తీస్తాను. ఏ కలర్ తీయమంటారు?
అన్నీ సూపర్గా ఉన్నాయి, ఏదైనా ఓకే.
ఇది తీయలేరా?
సూపర్ అన్న, లక్స్ గ్రీన్ తీయండి. కాంట్రాస్ట్ కలర్లో ఏదైనా వర్క్ బ్లౌజ్ వేసుకున్నా, హిప్ బెల్ట్ అలా పెట్టుకుంటే కూడా సూపర్ ఉంటుంది.
వేసుకుంటే అదిరిపోయింది చీర. ఎక్కడ రీల్స్లో చూసినా జిమ్ ఇచ్చే
జిమ్మి చూనే బాగా ట్రెండ్ ఉంది ఇప్పుడు ప్రెసెంట్. కానీ మెటీరియల్ చాలా హై ఉంది బయట కంపేర్ చేస్తే.
బాగా ట్రెండ్ ఉంది. అవును,
ఇప్పుడు ఏంటంటే ఇలా తీసుకుంటే నచ్చిన వేలో కస్టమైజేషన్ చేసుకోవచ్చు.
రెండు వందల యాభై రూపాయలు ఒక లేస్ అయితే ఒక మూడు వందలు అవుతుందండి. మొత్తం మీద ఆరు వందలు అయితే అంత మించి అవుతుంది వాళ్ళకి వాళ్ళకి
కానీ మనకి నచ్చిన వేలో మనం చేసుకున్నది ఇంకా స్ట్రాంగ్ ఉంటుంది కదా.
అవును,
మంచి కలర్స్ అండి. Brown colour and emerald green, అలానే మనకి maroon red, very dark chocolate shade. అలానే ఇది చూడండి, గ్రే కలర్ ఎంత బాగుందో, యాష్ కలర్ వచ్చింది. అలానే మనకి green colour and blue and snuff shade, pink colour and ice blue colour. ఇలా కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. మంచి ఆరెంజ్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది. వైలెట్ అండ్ కలర్ చార్ట్ అయితే సూపర్ ఉందండి. అలానే గ్రీన్ అండ్ మనం పింక్ ఆల్రెడీ చూసాము. మళ్ళీ ఇంకోసారి అయితే ప్రైస్ రివీల్ చేస్తున్నాను. సింగిల్ తీసుకుంటే మీకు ఇచ్చే price three hundred rupees. Any two కనుక మీరు కనుక బై చేసుకున్నారంటే ఫోర్ డబల్ నైన్ రూపీస్ పడుతుంది.
నెక్స్ట్ ఐటమ్ అండి, అందరూ ఊహించిందండి, ఎవరు ఊహించింది, ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో అందరికీ సంతోషపడతారు.
ఓకే ఓకే
ఈ చీరలు తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే అసలు అద్భుతంగా ఉంటాయి. లైట్ వెయిట్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. రేటు కూడా ఎంత తక్కువ అంటే అంత తక్కువ రేట్ ఇస్తున్నామండి.
ఓకే అన్న.
రెండు వేలు విలువ గల చీర only Meenakshi silks, shop number seven, Vaishnavi wholesale market. గుర్తుంచుకోవడానికి ఇది లేటెస్ట్ గా వస్తుంది. పిఠాపురం పట్టు శారీస్.
పిఠాపురం పట్టు చీర.
అది నేను చెప్పడం కాదు, చీర కూడా అంతే ఉంటదండి.
ఓకే ఓకే అన్న.
లైట్ వెయిట్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. రేటు కూడా ఎంత తక్కువ అంటే రేటు కూడా ఎంత తక్కువ అంటే అంత తక్కువ ఇస్తున్నానండి.
ఓకే.
ఓన్లీ పిఠాపురం పట్టు, పిఠాపురం MLA గారి పట్టు.
ఓకే, పేరు అదిరిపోయింది.
అది అది చీర కూడా అదిరిపోయిందండి.
పేరుకి తగినట్టు చీర కూడా అదిరిపోయిందండి.
అందుకే కంపెనీ వాళ్ళు కూడా ఎలక్షన్స్ ముందే పంపించారు మాకు.
ఓకే
అది కంపల్సరీ ఇది పిఠాపురం వాళ్ళకి సెట్ అయితే ఉద్దేశంతో ఇస్తున్నామండి.
ఓకే. సో వాళ్ళకి డెడికేషన్ అన్నమాట.
అవునండి, పిఠాపురం MLA గారి తాలూకు ఇది అదిరిపోయే ఐటము చూసుకోండి.
ఓకే. So really nice.
colours కూడా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి. కలర్స్ కూడా, rate కూడా అవునండి, ఇది రేటు కూడా ఎంత తక్కువ ఇస్తున్నానంటే మాకు అభిమానం అభిమానుల మీద ఆపేక్షతో ఇస్తున్నామండి.
And బార్డర్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఓకే.
ఎందుకంటే ఒక కస్టమరు ఫుల్ సాటిస్ఫై అవ్వాలా, తీసుకున్న వాళ్ళు కస్టమర్ సాటిస్ఫై అయ్యి పది మంది చెప్పాలా, వాళ్ళ నుంచి మాకు మళ్ళా బేరం పెరగాలి, ఆ ఉద్దేశంతో ఇస్తున్నానండి.
ఓకే ఓకే. ఓకేనా.
ఇది పిఠాపురం పట్టు.
పట్టు చీర.
ఇదిగోండి రేట్ వచ్చేసరికి six కలర్స్.
సో కలర్స్ అయితే violet and purple and మనకి వచ్చరికి అసలు కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా కలర్స్ కూడా అవైలబిలిటీ. అలానే ఇక్కడ ఇక్కడ రెండో డిజైన్ ఉంది కదన్నా, ఇది కూడా కొన్ని తీద్దాము.
అవును, చూపిస్తాను, అది కూడా చూపిస్తాను. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే, ఇవి ఫస్ట్ ఆరు కలర్స్ వాచ్ చేయండి.
ఓకే,
అండ్ నెమలి పింఛం గ్రీన్ ఉంది, వైలెట్ ఉంది అండ్ పక్కా కాంట్రాస్ట్లో బార్డర్స్ అనమాట.
రీసేలర్స్ మాత్రం అండి అదిరిపోయే ఐటమ్ అండి. రేట్ చాలా తక్కువ అండి. Shop number seven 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 seven. ఎందుకు చెప్తున్నానంటే రేటు కూడా ఏడు వందల ఏడు రూపాయలు మాత్రమేనండి.
ఓకే. ఓకే ఓకే.
అది షాప్ నెంబర్ సెవెన్ పిఠాపురం పట్టు, రేటు కూడా ఏడు వందల ఏడు రూపాయలు మాత్రమేనండి.
బ్లౌజు మళ్ళీ ఏడు రూపాయలు.
ఇది ఇదిగోండి,
నైస్, చాలా బాగుందన్న.
ఎంత తక్కువ అంటే అంత తక్కువ వస్తుంది రేటు కూడా.
ఉమ్, ఉమ్.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది.
అవును, బ్లౌజ్ కూడా అసలు చాలా పెద్దది వచ్చింది.
ఇదిగోండి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కాదు, సెల్ఫ్ ఇస్తున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇదిగోండి పౌర్చింగ్, ఇది కాంట్రాస్ట్.
ఆ, బ్లౌజు కాంట్రాస్ట్ వచ్చింది.
అవునండి, బ్లౌజ్ పళ్ళు రెండు కాంట్రాస్ట్.
ఉమ్, సెల్ రెండు contrast, border blouse and మనకి వచ్చేసరికి పళ్ళు మూడు కాంట్రాస్ట్ వచ్చినాయి.
yes శారీ మూడు కాంట్రాస్ట్ వస్తుంది. శారీ కూడా full washable item, only Pithapuram పట్టు అంటారు వీటిని.
Complete washable item,
ఫుల్ వాషబుల్ ఐటము చూసుకోండి. ఏడు వందల ఏడు రూపాయలు బల్క్ రేట్ అండి.
bulk rate.
Single కావాలంటే ఏడు వందల యాభై రూపాయలు అండి.
ఓకే అన్న.
అది
ఉమ్.
మూడు డిజైన్స్ చూపిస్తాను చూడండి.
ఆ, సరే అన్న.
సెకండ్ డిజైన్ అండి.
ఓకే అన్న.
సెకండ్ సెకండ్ లో దీనిలో సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఉమ్, ఉమ్,
ఎంత లైట్ వెయిట్ వస్తుందంటే అంత లైట్ వెయిట్ వస్తుంది, అంత రిచ్ పళ్ళు వస్తుంది.
ఉమ్,
కాంట్రాస్ట్ పళ్ళు కూడా రెండు కూడా కాంట్రాస్ట్ వస్తుందండి.
ఉమ్. ఓకే.
పళ్ళు బ్లౌజ్ రెండు కాంట్రాస్ట్ వస్తుంది.
ఉమ్, ఉమ్.
చాలా బాగుంటుంది శారీస్ కూడా. ఏడు వందల ఏడు రూపాయలండి. మినీ ఏడు వందల ఏడు రూపాయలు.
ఏడు వందల ఏడు. ఉమ్,
బాగా రేటు మాత్రం చాలా అనుకూలంగా ఇస్తున్నాము.
ఉమ్.
మినీ పట్టు
సో చాలా బాగున్నాయి కలర్స్ అయితే మనకి pink colour, purple colour, green and Lux green and maroon red and borders కూడా వెరీ వెరీ నైస్ బార్డర్స్ అండి. చిన్న చిన్న పీకాక్స్తో చాలా అట్రాక్టబుల్గా అయితే ఇచ్చేసారు. మంచి నెమలి పింఛం బ్లూ కలర్ అనమాట. సో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. అలానే మనకి పిఠాపురం పట్టు six colours.
పిఠాపురం పట్టు six colours Eight.
Okay, ఒకటి ఓపెన్ చేద్దామన్నా.
ఇది చీర చూస్తున్నాను.
సో బల్క్గా ఎవరికైనా కావాలి అంటే ఏడు వందల ఏడు రూపాయలు పడుతుందండి. సింగిల్ వచ్చేసరికన్నా
సింగిల్ వచ్చి ఏడు వందల యాభై రూపాయలు అండి.
ఓకే, మంచి కాంబినేషన్.
ఇది కదా, ఇది పళ్ళు నాన్న, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇది కూడా మనకి పళ్ళు, బ్లౌజు.
ఇదిగో శారీ మొత్తం ఇలా వస్తుంది.
వైష్ణవి కాంప్లెక్స్ అండ్ బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు. షాప్ నెంబర్ ఏడు అనమాట. శారీ డిజైన్ అనేది వాచ్ చేయండి. కేవలం ఏడు వందల ఏడు రూపాయలు. కానీ అయితే మంచి లాభం తీయచ్చు. అండ్ ఈజీగా ఒక two hundred to two fifty three hundred వరకు క్యాపబిలిటీతో మీకు లాభం తెచ్చిపెట్టే మంచి కలెక్షన్ అండి. మిస్ చేసుకోకండి. అలా మీరు సింగిల్ తీసుకున్నా కూడా ఏడు వందల యాభై రూపాయలు. కానీ వెరీ గ్రాండ్ లుక్ అనమాట. ఏదైనా ఫంక్షన్స్కి రెడీ అయినప్పుడు కూడా మీరు ఆ ప్రైస్ అని చెప్పినా కూడా కొంచెం నమ్మనటువంటి మంచి కలెక్షన్.
ఇది మాత్రం ఇది మాత్రం కొద్ది రోజులు మాత్రమేనండి, ఎక్కువ రోజులు మాత్రం ఉండదు. చెప్తున్నా మళ్ళీ మీరు ఏంటంటే ఒక నెల తర్వాత వచ్చి ఇదే రేట్ కావాలంటే ఇవ్వలేము.
ఓకే అన్న.
ఇదే వన్ వీక్ అంతే, వన్ వీక్ ఇస్తాను.
ఓకే,
బాగా ట్రెండ్ ఉంది సేల్స్.
అవునవునవును, చాలా చాలా బాగుంది నిండుగా.
పిఠాపురం పట్టు తీసేమ్మా.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
డోలా పట్టులోని క్రషింగ్ ఐటమ్. దీన్ని చాలా బాగా ట్రెండ్ అవుతుంది. అయినా కూడా రేట్ ఎక్కువలో ఇచ్చాము. అంతకుముందు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆ రేట్లో ఇచ్చాము. బల్క్గా తీసుకున్న వాళ్ళకి చాలా తక్కువ ఇస్తున్నాను.
ఓకే,
కలర్స్ కానీ చూడండి, మొత్తం కూడా చూడండి ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి.
సో అంతా కూడా మనకి వచ్చరికి క్రష్డ్.
శారీస్ కూడా చూడండి, ప్రతి కలర్ బాగుంది చూడండి.
ఓకే,
ఫస్ట్ది light cream colour,
cream colour కి మనకి Rama green and Pochampally design, navy blue colour with మనకి పింక్ అండ్ మనకి పీకాక్స్ బార్డర్, డబల్ బార్డర్ అయితే వచ్చిందనమాట. డార్క్ dark పిస్తా గ్రీన్ కి అండ్ హాతీ design, red colour and colours అయితే చాలా బాగున్నాయి.
pista green, excellent colour ఇది. శారీ
ఇది మనకి అసలుకి ప్యూర్ క్రష్ అండి. చాలా హెవీ క్వాలిటీ అనమాట. మనం ఇస్తున్న క్వాలిటీ ఫస్ట్ ఆఫ్ ఆల్ గమనించండి. అండ్ మనకి ఎమరాల్డ్ గ్రీన్ కి నావీ బ్లూ కలర్, అలానే మనకి వచ్చరికి పింక్ విత్ గ్రీన్ కలర్ అండి.
సౌండ్ చేయ బాబు, కవర్ పెట్టేసేసి
అలానే బాటిల్ గ్రీన్ విత్ మనకి మెరూన్ రెడ్ అండి. సో ఇవన్నీ కూడా డిమాండెడ్గా అండ్ ఇప్పటికి కూడా ఆన్లైన్లో ట్రెండింగ్గా మనకి సేల్ అవుతున్న కలెక్షను. టొమాటో రెడ్ కలరు, అలానే నావీ బ్లూ కలరు, అలానే మనకి వచ్చరికి నిండు ద్రాక్ష కలరు అండ్ పీకాక్ గ్రీన్ కలర్కి వచ్చరికి navy blue very very big border అయితే వచ్చిందనమాట. బాదాం షేప్లో మనకి డిజైన్ కూడా ఒకసారి అటు టర్న్ చేస్తాము, చాలా హెవీగా ఉంది, గమనించండి.
చూసుకోండి. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే అన్న.
రేటు కూడా చాలా తక్కువ ఇస్తున్నామండి.
సపోటా షేడు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి సేమ్ పీస్లో.
ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీస్లో వస్తాయండి. ఒక్కొక్క పీస్ కలర్స్ ఏం రావు.
ఓకే
నచ్చింది నచ్చింది తీసుకోవడమే, ఆన్లైన్లో పెట్టుకోవడమే.
ఓకే
ఇంకోటి షాప్ విజిట్ చేసిన ఇస్తాను, ఒకటి కావాలిస్తాను, పది కావాలిస్తాను, వంద కావాలిస్తాను.
ఓకే అన్న.
ఇంకోటి రేటు మాత్రము మూడు వందల యాభై రూపాయలండి, బల్క్ రేట్ అండి.
మూడు వందల యాభై రూపాయలు.
సింగిల్ కావాలని వాళ్ళకి నాలుగు వందలు పడుతుంది.
ఓకే అన్న.
శారీ విత్ బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తాను.
సరే అన్న, ఒక రెండు తీద్దాము, ఎందుకంటే డిజైన్ పీస్లే కాబట్టి తెలుస్తాయి.
అవును, తెలియాలిగా. రేటు కూడా అనుకూలము, క్వాలిటీ కూడా అనుకూలమండి. చూసుకోండి,
ఓకే అన్న. పళ్ళు పక్కా కాంట్రాస్టు.
శారీ మొత్తం వస్తుంది చూసారా?
ఓకే.
చక్కటి చీర. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడు.
పక్కా కాంట్రాస్ట్లో వచ్చింది.
రేటు కూడా చాలా తక్కువ, మూడు వందల యాభై రూపాయలు బల్క్ రేటు.
కేవలం.
సింగిల్ కావాలని వాళ్ళకి యాభై రూపాయలు ఎక్స్ట్రా అండి.
ఓకే అన్న.
అంతా కూడా యాజ్ యూజువల్, ఎవ్వరు కూడా మళ్ళీ అడిగే పని లేదు. ఫోన్లో కూడా రెస్పాన్స్ చేయక్కర్లేదు. అన్నీ కూడా ఓపెన్ చేసి చక్కగా చూపిస్తామండి. ఏదైనా రిమార్క్ వచ్చినా మాది పూచి. మీనాక్షి సిల్క్స్ వాళ్ళు డ్యామేజ్ స్టాక్ కానీ రిమార్క్ వచ్చేయటం మాత్రం పొరపాటు అమ్మరండి. చూసుకోండి.
ఓకే అన్న.
ఇదిగోండి, ఇది పళ్ళు, ఇదిగోండి, ఇది బ్లౌజ్.
బ్లౌజు. ఓకే.
ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, మూడు వందల యాభై రూపాయలకి ఎవ్వరు ఇవ్వలేరండి. క్వాలిటీ మాత్రం ప్యూర్, ఇది డోలా పట్టు అండి, Heavy quality అండి.
Pure quality, heavy quality. అది కూడా హెవీ క్రష్ కూడా.
అవునండి, చూసారా?
Next collection.
చూసుకోండి.
సో శారీ అనేది కంప్లీట్గా ఓపెన్ పిక్ అయితే వాచ్ చేయండి.
ఇది
ఇలా కలెక్షన్స్తో కలెక్షన్ కంపేర్ చేస్తే మీకు చాలా మంచి కలెక్షన్ అనేది అందిస్తున్నారు.
సిక్స్ థర్టీ పాయింట్స్ వస్తాయండి, సిక్స్ థర్టీ పాయింట్స్ పక్కా.
ఓకే.
పోయే ఐటము మొన్న ఇచ్చింది సింగపూర్ క్రేపు, మలేషియా క్రేపు, పన్నీర్ పన్నీర్ క్రేపు, మూడు రకాలు ఇచ్చానండి.
ఓకే.
మూడు రకాలు కూడా చాలా మంది సాటిస్ఫై అయ్యారు, ఆన్లైన్ పెట్టుకున్నారు, ఫుల్ సేల్ అయింది. ఇవాళ అంతకు మించి చాలా మంది అడుగుతున్నారు.
అంతకు మించి.
అంతకు మించి ఎప్పుడు ఇచ్చినా కూడా అంతకు మించి ఇస్తానండి. నేనైతే మాత్రం రాజీ పడినండి. ఐటెంలో నెంబర్ వన్ ఐటమే పట్టుకొస్తాను.
ఓకే అన్న.
లక్ష్మీపతి ఆ బ్రాండ్ వింటే ఎవరైనా సరే శారీస్ కట్టుకున్న వాళ్ళకి ఎవరికైనా తెలుసండి.
లక్ష్మీపతి. అవును.
అలా ఉంటుంది శారీస్ కూడా, ఎంత స్మూత్ ఉంటుందంటే అంత స్మూత్ ఉంటుంది.
ఓకే.
శారీ కూడా సిక్స్ అండ్ హాఫ్ అంటే శారీ వచ్చి సిక్స్ మీటర్స్ వస్తుంది, బ్లౌజ్ వన్ మీటర్ వస్తుంది ఎక్స్ట్రా.
ఓకే.
యాక్చువల్గా చెప్పాలంటే బార్డర్ ఐదు బావు ఐదున్నర వస్తుందండి. ఫైవ్ ట్వంటీ ఫైవ్ కానీ ఫైవ్ అండ్ హాఫ్ కానీ వస్తుంది. ఈ ఫుల్ కట్ శారీస్లో మాకు స్పెషాలిటీ ఏంటంటే సిక్స్ మీటర్స్ వస్తుంది.
సిక్స్ మీటర్స్ వస్తుంది.
సిక్స్ మీటర్స్ ఎంత లావు ఉన్నా హాయిగా కనబడదు.
సో లక్ష్మీపతి జార్జెట్లు ఇప్పుడు మీరు ఇస్తున్నది కట్ సారీస్ కలెక్షన్.
అవునండి, అవును, ఎస్.
వావ్, ఇంకా సూపర్ అసలు అయితే.
అసలు లక్ష్మీపతిలో Daily washable item, six metres blouse separate one metre ఇస్తాడండి.
డిజైన్స్ చాలా ఉన్నాయన్నా, చాలా చాలా ఉన్నాయి.
అది చాలా ఇది ఇది ఓన్లీ శాంపిల్ మాత్రమేనమ్మా, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. మూడు వేల చీరలు ఉంది మన దగ్గర, త్రీ థౌజండ్ శారీస్ ఉన్నాయి.
ఓకే.
ఈ ఓన్లీ శాంపిల్ ఆన్లైన్ చూసుకోవడానికి మాత్రమే. మీకు కావాలి బల్క్ కావాలంటే కట్టలు కట్టలు ఇస్తానండి, ఎన్ని కావాలి ఇస్తాను.
ఓకే.
మనకి వచ్చేసరికి బల్క్ రేటు బల్క్ రేట్ వచ్చేసరికి వన్ ఎయిటీ రూపీస్ అమ్మా, వన్ ఎయిటీ రూపీస్.
ఓకే. వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది.
జాయింట్ కనబడదు, గుడ్ కటింగ్ అంటారు. దీనిలో నాలుగు మీటర్లు రెండు మీటర్లు సపరేట్గా వస్తాయండి, దీన్ని గుడ్ కటింగ్ అంటారు. కొంతమంది ఏంటంటే నాలుగు మీటర్లు ఒక మీటర్ వస్తుంది, దాన్ని మామూలుగా నార్మల్ కటింగ్ అంటారు.
ఓకే. ఓకే.
మంది మాత్రం కట్ కుర్చీలోకి వెళ్ళిపోతుంది, ఫిల్స్లోకి వెళ్ళిపోతుంది.
మంచి గుడ్ కటింగ్ అండ్ మనకి ఆ జాయింట్ అనేది కనపడదు.
అవునండి, చాలా మంది కూడా వివరం చెప్తున్నాను చూసుకోండి.
ఓకే.
ఇదిగోండి శారీ ఇలా వస్తుంది, సిక్స్ మీటర్స్ వస్తుంది. అంటే వివరం చూస్తున్నా చూసుకోండి. ఫస్ట్ పెద్ద ముక్క వస్తుందండి, ఫోర్ మీటర్స్ వస్తుంది, పెద్ద ముక్క ఫోర్ మీటర్స్ వస్తుంది చూసుకోండి.
ఓకే.
ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా.
ఓకే.
అది వాష్ చేసుకున్నా కూడా, వాషింగ్ మిషన్ వేసుకున్నా కూడా చీర కూడా చెక్కు చెదరదు చీర.
చెక్కు చెదరదు.
ఈ అందరూ కూడా ఏంటంటే ఆఫీస్ వేరే వాళ్ళు బాగా వాడతారు, ఎందుకంటే అఫీషియల్గా ఉంటుంది. శారీ కూడా మనకి రేటు కూడా ఎక్కువగా ఉండదు, మెయింటెనెన్స్ ఉండదు. ఇదిగోండి ఇది, అవునండి
ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఓకే.
ఇదిగోండి ఇది ఫోర్ మీటర్స్ మొక్క అండి, ఇది ఫోర్ మీటర్స్, అది ఇందాక ఇది టూ మీటర్స్, మొత్తం six metres, four to six.
ఫోర్ మీటర్స్, six metres.
ఇదిగోండి సపరేట్ బ్లౌజ్ ఇస్తాడండి. అంటే కొంతమంది ఇదే బ్లౌజ్ తీసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏమంటారంటే మీరు సపరేట్ బ్లౌజ్ తీసుకునే వాళ్ళు ఉంటారు. ఎవరిష్టం వాళ్ళది, ఎందుకంటే మనకి కామన్గా ఇస్తాడు బ్లౌజ్.
ఓకే. సో ప్రత్యేకంగా వీటికి ఏదైనా డిఫరెంట్ ఫ్యాన్సీ బ్లౌజులు వేసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు.
చాలా మంది ఉంటారు, అసలు ముక్కలు చేతి చెప్తే కానీ తెలుసు, తెలియదు అది తెలియదు.
అవునవునవును.
ఇది మాత్రం ఇట్లా వస్తుంది, గుడ్ కటింగ్ అంటారు. ఇది బల్క్ రేట్ మేడం, అంటే బల్క్ అంటే ముప్పై ఐదు పీసులు తీసుకోవాలండి.
ఓకే అన్నా.
ముప్పై ఐదు పీసులు తీసుకున్న వాళ్ళకే నూట ఎనభై రూపాయలు.
ఓకే.
ఒకటి కావాలి, పది కావాలి, ఇరవై కావాలి, ఇరవై తొమ్మిది కావాలి, ముప్పై మూడు కావాలన్నా కూడా, ఎన్ని కావాలన్నా కూడా టూ హండ్రెడ్ పడుతుందండి.
ఓకే. టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఎస్, ఒక్క తక్కువ ఒక్కటి ముప్పై నాలుగు తీసుకున్నా కూడా టూ హండ్రెడ్ పడుతుందండి ఇది.
టూ హండ్రెడే పడుతుంది.
ఎందుకంటే మళ్ళీ చెబుతున్నాను, నేను ముప్పై తీసుకుంటానండి, ఇరవై తీసుకుంటాను, చాలా మంది డిస్టర్బెన్స్ చేస్తున్నారు. అలా వద్దండి, ముప్పై ఐదు తీసుకున్న వాళ్ళకి వన్ ఎయిటీ రూపీస్ అండి,
సో సెట్కి వచ్చేసరికి మనకి ముప్పై ఐదు పీసులు అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ ముప్పై ఐదు రకాలు మీరైతే కలెక్షన్లో కలుపుకుంటే మనం ఇచ్చే హోల్సేల్ ప్రైస్ నూట ఎనభై రూపాయలు. నూట ఎనభై ఇంటూ ముప్పై ఐదు పీసెస్ అనమాట. అలా కాకుండా మీరు ఇరవై తొమ్మిది తీసుకున్నా కూడా మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసరికి రెండు వందల రూపాయలు.
టూ హండ్రెడ్ రూపీస్. మళ్ళా షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రానే, అంతే, ఎక్కువ లేదు.
పెద్ద వేరియేషన్ కూడా నిజం చెప్పాలంటే ఎక్కువ లేదు, ఇరవై రూపాయలు మాత్రమే ఉంది.
ఏంటంటే
కానీ మంచి మంచి డిజైన్స్ అండి, ఏ డిజైన్కి ఆ డిజైనే. అండ్ షేడెడ్స్ కావచ్చు అండ్ ఫ్లోరల్స్ కావచ్చు, అండ్ ఎంత బాగున్నాయో, రియల్లీ నైస్.
ఇది దీన్ని ఎనామిల్ అంటారు.
సింగిల్ సారీ ఇప్పుడు
ఇది అసలు చీర కూడా రంగు కూడా పోదు మీకు.
విత్ మనకి సారీ అంతా ముందు షేడెడ్ వచ్చింది బాగా.
అవును, ఇదే ఫుల్ శారీ కొనుక్కోవాలంటే సెవెన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ దాకా ఉంటుందండి.
ఏదైనా గోల్డ్ కలర్ది ఏదైనా వర్క్ బ్లౌజ్ కనుక వేసుకుంటే చాలా అంటే చాలా లుక్ చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్గా ఉంటాయి. ఫాయిల్ కాబట్టి మనకి స్టిక్ ఆన్ అయి ఉంటుంది.
అది
అది కూడా లక్ష్మీపతి జార్జెట్లో కాబట్టి మనకి ఈ ఫాయిల్ కూడా క్వాలిటీ వస్తుంది అనమాట.
అసలు ఫాయిల్ పోదండి, ఇది పక్కా గ్యారంటీ చూసుకోండి. మీరు బ్రష్ చేసి కొట్టుకున్నా, హ్యాండ్ వాష్ చేసుకున్నా ఏమైనా అయితే శారీ కింద శారీ వాపస్ ఇస్తానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదిగోండి, అది ఫోర్ మీటర్స్, ఇది టూ మీటర్స్ అండి.
హ్మ్. హ్మ్.
పక్కా టూ మీటర్స్ వస్తుంది.
హ్మ్.
మీకు డౌట్గా పడక్కర్లేదండి. ఇంకోటి చెప్తున్నాను, ఇది కుర్చీల్లోకి వస్తుందో రాదో, మళ్ళీ సైడ్ కనబడుద్దో అని అంటే మాత్రం మా శారీ మాకు పంపించేసేయండి, డౌట్ పడక్కర్లేదు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
నాలుగు మీటర్లు రెండు మీటర్లు అండి.
నాకు చాలా బాగుందన్న క్వాలిటీ.
ఇదిగోండి ఇదిగోండి క్వాలిటీ అసలు లక్ష్మీపతి అంటే ఎవ్వరు వదిలిపెట్టండి, ఇది
హ్మ్. హ్మ్. అవును. దాంతోటి ఈసారి మనం ఇస్తున్న డిజైన్స్ ఇంకా హైలైటెడ్.
హైలైట్.
హ్మ్.
ఇదిగోండి, ఎవరైనా కానీ నేను ఆర్డర్స్ పెట్టుకోండి, ఎందుకంటే చాలా తక్కువ రేట్ ఇస్తున్నాము.
అవునవును. హ్మ్. హ్మ్. అవును.
ఇదిగోండి సపరేట్
సో మనం ఇస్తానంది కూడా సింగిల్ అయినా అప్పుడు ఐదైనా కూడా మనకి థౌజండే పడ్డట్టు కదా.
థౌజండ్ పడుతుంది. ఎస్, సపరేట్ పడుతుంది.
కొరియర్ చార్జెస్ సపరేట్ అనమాట. గ్రీన్ చెక్స్ కూడా వెరీ నైస్ అసలు. హ్మ్. సో ఈ చెక్స్ది కూడా బాగుంది, అన్నీ బాగున్నాయి అసలు. Nice. Every saree every saree too good అనమాట.
ఇదిగోండి, దానిలోనే ఎనామిల్లోనే ఇంకొక స్పెషల్, అసలు చెప్తే కానీ తెలుస్తుంది ఇది ముక్కల చీరని, ఎవ్వరు తెలియని కూడా తెలియదు.
హ్మ్. హ్మ్. చెక్స్ వచ్చినాయి చూడండి. హ్మ్. హ్మ్. ఇది కూడా సూపర్ ఉంది. హ్మ్.
ఇదిగోండి
మంచి ఫెయిర్ ఉండే వాళ్ళు కనుక బేరప్ చేస్తే చాలా బాగుంటుంది.
భలే ఉంది చీర మాత్రం.
అవును.
శారీ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
హ్మ్.
Only Lakshmipathi saris, one
హ్మ్.
బాగా చీర విడిగా కొనాలంటే కనుక ఎయిట్
joint.
అవును.
ఫిఫ్టీ దాకా ఉంటుంది.
ఈ క్వాలిటీ అయితే అసలు రాదు అంత అలాంటి ప్రైస్కి.
అవును చూసుకోండి, అది వచ్చి నాలుగు మీటర్ ముక్క, ఇది రెండు మీటర్ ముక్క.
హ్మ్. ఓకే. హ్మ్. Okay. హ్మ్. So one more piece అనమాట.
ఇదిగో
హ్మ్.
చూసారా, ఇది ఇంకా అనిపించే ఐటమ్ అండి, ఇంకా క్లాస్ ఉంటుంది.
హ్మ్. ఓకే. సూపర్ ఉంది. క్లాసీ లుక్ అసలు. డిజైన్ చూడండి, వెరీ వెరీ నైస్ అసలు. హ్మ్.
ఇది వన్ జాయింట్ అంటే చెప్తే కానీ తెలుస్తుంది ఎవరికైనా సరే.
అవును. ఇందులో ఇంకొక కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. మీకు వచ్చేసరికి బ్రిక్ ఆరెంజ్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట.
ఓపెన్ చేస్తాను. అవును, ఇదిగోండి కలర్స్ చూడండి అసలు ఎలా ఉన్నాయో చూసుకోండి కలర్స్.
నైస్. పిస్తా గ్రీన్ షేడ్ కానీ అసలు ఈ సంపంగి మీద ఈ డిజైన్ చూడండి ఎంత వెరైటీగా ఉందో.
ఇదిగోండి ఇటు ఇటు Open చేస్తాయి.
రియల్లీ nice. హ్మ్. So really really నైస్.
చీర కట్టుకుంటే ముక్కలు చీర తెలియదండి వాళ్ళకి, ఎవరికి కూడా చెప్తే కానీ తెలుస్తుంది
మెటీరియల్ పట్టుకున్నప్పుడే నాకు ఫీల్ అర్థమవుతుంది.
అది.
సూపర్ క్వాలిటీ అసలు చాలా బాగుంది.
ఇదిగోండి
ఇక లక్ష్మీపతి అంటే మనం చెప్పేది ఏం లేదండి. ఆల్మోస్ట్ కొంతమంది కస్టమర్స్ వీటికి అలవాటైన వాళ్ళు ఇంకా వేరే ఉమ్, వేరేది కూడా మనకైతే యూజ్ చేయరనమాట.
వీటి కోసం ఉంటారు, వెయిట్ చేస్తుంటారు.
సూపర్, వెరీ నైస్ అన్న.
చూసారా, అది
ప్రైస్ మాత్రం సూపర్ ప్రైస్ ముందు మన మన కస్టమర్స్కి.
అవును, one eighty rupees bulk rate, single కావాలి two hundred rupees.
Okay, two hundred rupees only.
ఇటు
So ఇంకా చూడండి మనకి ఎన్ని రకాలు ఇలా అంత నీట్గా తీస్తున్నారు, చాలా బాగుంది.
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అన్ని డిజైన్స్.
ఉమ్, ఉమ్. ఓ సూపర్ ఉంది.
మళ్ళీ ఇది చూసి ఇదే కావాలి మాత్రం పెట్టద్దండి ఎవరికైనా.
అందుకనే మనం ఒక ఒక ఫైవ్ సిక్స్ చూపిస్తున్నాము, కానీ ఇంకా చూపించనివి ఇక్కడ
అది ఇదిగో
ఈ- ఇవి పైనవి కొంచెం పక్కన చేసి ఒక కింద కూడా. ఉమ్, ఉమ్.
ఇదిగోరా,
బ్లౌజ్ ఇలా వచ్చింది దీనికి. ఉమ్, ఓకే.
ఓకేనా?
ఉమ్, ఉమ్, తీయన్నా.
ఇదిగోండి, ఇది ఒకటి ఓపెన్ చేస్తే చూడరా,
ఆ, చేయండి అన్న, చేయండి.
ఒక దాని మించి ఒకటి, ఒక దాని మించి ఒకటి చూసుకోండి అసలు.
అవును, హాఫ్ అండ్ హాఫ్ వచ్చి కిందంతా బాందిని వచ్చిందండి. మధ్యలో చిన్న సెల్ఫ్ లైన్స్, మనకంతా కూడా సెల్ఫ్ లైన్స్ అయితే వచ్చినాయి. షిమ్మర్ చాలా నైస్, మంచి కలర్స్, మంచి కలర్ అండి. అంటే పింక్ చెప్పలేము, రెడ్ టొమాటో చెర్రీ పింక్ లాగా ఉంది. వెరీ నైస్ కలర్ చార్ట్ అసలు. ఉమ్, ఉమ్,
ఎవరైనా సరేనండి బల్క్ ఆర్డర్ పెట్టుకోండి, చాలా తక్కువ రేటు, మీకు సేల్ కూడా చాలా త్వర త్వరగా అయిపోతుంది.
ఉమ్, ఉమ్. చూడండి బ్లూ ఎంత అట్రాక్టబుల్గా ఉంది, royal blue, very very nice. బాబా సూపర్ ఉంది కలర్ అయితే మాత్రం, చాలా బాగుందన్న కలర్ అయితే మాత్రం.
భలే ఉంది శారీ మొత్తం.
ఉమ్, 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 ఉమ్.
మేము స్పెషల్ స్పెషల్గా వేరీ కంపెనీ దగ్గర మళ్ళీ సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చామండి. ఓన్లీ బల్క్ రేట్ అండి.
మంచి కలర్ అండి, సూపర్ కలరు.
ఎంత ఫ్యాన్సీ కలర్ అంటే అంత ఫ్యాన్సీ కలర్,
ఉల్లి పొట్టు colour.
Daily washable item. మళ్ళీ ఇది హ్యాండ్ వాష్ చేసుకున్నా, మిషన్ వాష్ చేసుకున్నా, మామూలుగా వాషింగ్ మిషన్ వేసుకున్నా కూడా ఏమవదు, అంత పక్కా guarantee ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్. Super onion pink shade అనమాట. అండ్ మనకి బల్క్ ప్రైస్ వచ్చేసరికి thirty five pieces and bundle to bundle తీసుకునే వాళ్ళకి నూట ఎనభై రూపాయలు, ఎనభై ఇంటూ థర్టీ ఫైవ్ పీసెస్ అనమాట.
ఎస్,
అలా కాదు అనే వాళ్ళకి ఏంటంటే మనకి సింగిల్ తీసుకునే వాళ్ళకి one eighty one two hundred rupees పడుతుందండి.
two hundred rupees
Courier charges separate.
అంటారు. నారాయణ పట్టు కన్నా కాస్ట్లీ ఐటమ్ ఇది.
ఓకే.
రాజధాని పట్టు అంటారు, అమరావతి పట్టు అంటారు, అన్ని రకాలు అంటారు దీన్ని.
ఓకేనా?
చాలా లైట్ వెయిట్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది.
బిగ్ బార్డర్ వస్తుంది.
ఇది అమరావతి పట్టు చాలా బాగా సేల్ అవుతుంది.
ఓకే.
ఫుల్ కాంట్రాస్ట్ వస్తుంది, క్లాత్ కూడా చాలా బాగుంటుంది, రేటు కూడా చాలా తక్కువ వస్తుంది. రేటు కూడా బల్క్ గా తీసుకున్న వాళ్ళకి దీనిలో సిక్స్ కలర్స్ తీసుకోవాలి.
ఓకే.
ఇదిగోండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు కలర్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రం బల్క్ రేటు మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
మూడు వందల యాభై ఇంటూ సిక్స్.
సిక్స్ మినిమం మూడు తీసుకున్నా కూడా రాదండి.
ఓకే.
మినిమం ఆరు తీసుకున్న వాళ్ళకి మూడు వందల యాభై రూపాయలు. అమరావతి పట్టు, రాజధాని పట్టు అంటారు దీన్ని.
ఓకే. ఒకవేళ ఎవరికైనా సింగిల్ కావాలంటే ఏమైనా ఇస్తామన్నా?
సింగిల్ కావాలంటే యాభై రూపాయలు ఎక్స్ట్రా, ఫోర్ హండ్రెడ్ రూపీస్.
యాభై రూపాయలు.
ఇదిగోండి స్పెషల్ గ్రీన్,
స్పెషల్ గ్రీన్ అయితే ఎన్నైనా ఉన్నాయా?
ఎన్ని ఎన్ని కావాలంటే ఉన్నాయి, రెడీగా ఉన్నాయి.
సో మిగిలిన కలర్స్ వచ్చేసరికి మనకి maroon and bottle green, magenta colour, purple, green and wine colour, ఇలా కలర్ చార్ట్ అయితే మనకి అవైలబిలిటీలో ఉందండి.
వంద, అవును,
ప్రతి ఓకే.
అన్నీ కూడా ఎన్ని కావాలంటే ఉన్నాయి. గ్రీన్ కావాలంటే ఇంకా ఎన్ని కావాలంటే ఉన్నాయి. రేటు మాత్రం మూడు వందల యాభై రూపాయలు.
ఓకే.
రాజధాని పట్టు శారీస్ అంటారు.
ఓకే అన్న.
ఇది అన్ని చూపిస్తానండి, ఓపెన్ చేసి చూపిస్తాను.
పళ్ళు బ్లౌజు ఓకే అన్న. ఓకే.
చాలా బాగుంటుంది. సిక్స్ థర్టీ పాయింట్స్ వస్తుంది. రేటు కూడా చాలా అనుకూలము. ఎక్కడ పట్టినా ఐదు వందలు ఆరు వందలు అమ్ముతున్నారు. మనం మాత్రము ఓన్లీ మీనాక్షి సిల్క్స్ వారు మూడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నారండి.
ఓకే. యాభై రూపాయలు. క్వాలిటీ చూడండి.
ఇదిగోండి, ఇది పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి మీటర్ ఇస్తాడండి, వన్ మీటర్.
పక్కా కాంట్రాస్ట్లో అనమాట. నైస్ అన్న.
రేటు మాత్రం మూడు వందల యాభై రూపాయలు బల్క్ రేటు.
యాభై రూపాయలు Bulk rate.
రాజధాని పట్టు అంటారు, రాజధాని పట్టు.
రాజధాని పట్టు. వెరీ నైస్, మంచి కలర్ చార్ట్ ఉంది.
దీనిలో దీనిలో ఇంకోటి చూపిస్తున్నానండి. ఇంకా మనకు రేటు ఎక్కువలో కావాలి, మంచి క్వాలిటీ కావాలి అంటే ఇదిగోండి, దీన్ని అమరావతి పట్టు అంటారు.
ఓకే.
నారాయణపేటలోని అమరావతి పట్టు. ఇందాక ఇచ్చింది రాజధాని పట్టు, ఇది అమరావతి పట్టు అంటారు. ఇదిగోండి ఎవరైనా ఎవరైనా వదిలిపెట్టరు.
హ్మ్.
దీనిలో కలర్స్ కావాలంటే వస్తున్నాయి, ఇంకా రాలేదు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కాటన్ అంటారు, pure hundred percent cotton, six thirty points వస్తుంది.
హ్మ్. Pure కాటన్‌లో. హ్మ్.
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
హ్మ్.
ఇదిగోండి, రేట్ వచ్చేసరికి ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
ఐదు వందల యాభై రూపాయలు.
Pure hundred percent cotton, silk అయితే ఉంటుందండి, మిక్స్ అయితే కాదండి.
హ్మ్. హ్మ్.
Pure hundred percent cotton. ఈ ఐటమ్ వేరు, ఈ ఐటమ్ వేరండి.
హ్మ్. ఓకే అన్న.
మళ్ళీ చెప్తున్నాను, ఇది అమరావతి పట్టు, ఇదేమో రాజధాని పట్టు.
హ్మ్. హ్మ్. ఓకే.
మీరు రెండు రకాలు వేరు వేరు వేరియేషను.
రెండు వేరియేషన్ ఉంది. రెండు రకాలు చూపించాము ఇక్కడైతే మనము.
ఇది కూడా విత్ బ్లౌజ్ వస్తుంది, చూపిస్తాను.
హ్మ్. విత్ బ్లౌజ్ వస్తుంది.
సిక్స్ థర్టీ పాయింట్స్ వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
Full washable item చూసుకోండి.
okay. హ్మ్. హ్మ్.
ఇది పళ్ళు కంపల్సరీ వస్తుంది.
హ్మ్.
ఇదిగోండి పళ్ళు, పళ్ళు బాగా చక్కగా ఇచ్చాడు.
పళ్ళు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదిగోండి సేమ్ బ్లౌజ్, ఇదిగోండి బ్లౌజ్ సేమ్ సెల్ఫ్ ఇస్తాడు.
హ్మ్. ఓకే అన్న.
కింద బార్డర్ కూడా ఎయిటీన్ ఇంచెస్ ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
రేటు మాత్రం ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై రూపాయలు.
ఇది కాటన్ అయితే, అదైతే కనుక పట్టు అయితే కనుక మూడు వందల యాభై రూపాయలండి.
హ్మ్. హ్మ్. ఇవైతే ఈ బాటిల్ గ్రీను. ఓకే అన్న. ఓకే. హ్మ్.
లాస్ట్ ఐటమ్ ఇంకోటి ఇస్తున్నాను, శాండిల్ క్రేప్ అంటారు.
షూర్ అన్న. శాండిల్ క్రేపు. హ్మ్.
అంటే మనం శాండిల్ ఎలా వాసన వస్తుందో శారీ కట్టుకుంటే కూడా ఆ అది అంత స్మూత్ ఉంటుంది, అంత అంత సువాసన వస్తుంది.
హ్మ్. విత్ ఎంత మెత్తగా ఎంత స్మూత్‌గా ఉంటుందో అలా అన్నమాట. హ్మ్. ఓహో!
ఆ చీర కట్టుకుంటే కూడా అంత బాగుంటుంది.
ఓకే. హ్మ్.
శాండిల్ క్రేప్ ఇంతవరకు ఎక్కడ రాలేదు ఐటము, మనమే ఇస్తున్నాము.
హ్మ్. హ్మ్.
ఇది మాత్రం సింగపూర్ క్రేపు, మలేషియా క్రేప్ ఇచ్చాను, రెండు రకాలు ఇచ్చాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పన్నీరు సిల్క్ ఇచ్చాను, చిల్లీ పన్నీర్ సిల్క్ అంటారు, అది ఇచ్చా.
అవును. Chilli paneer silk.
మూడు కూడా సక్సెస్ఫుల్లే.
హ్మ్. హ్మ్.
దానికన్నా మించింది శాండిల్ క్రేప్ అంటారు.
ఓకే. Sandal crepe.
Sandal అంటే ఎంత సువాసన వస్తుందో ఈ శారీ కట్టుకున్నా కూడా అంతే వస్తుందండి.
హ్మ్. ఓకే.
అంత స్పెషల్గా ఉంటుంది, అంత మెత్తగా ఉంటుంది చీర మాత్రం.
హ్మ్.
రేటు కూడా చాలా తక్కువ అండి.
హ్మ్. చాలా బాగుంది. హ్మ్.
శాండిల్ క్రేప్ ఇది బల్క్గా తీసుకున్న వాళ్ళకైతే మాత్రం two hundred madam, two hundred మాత్రం రెండు వందల యాభై రూపాయలు పడుతుంది.
హ్మ్. హ్మ్. Two hundred rupees. ఓకే అన్న. హ్మ్.
ఇది చాలా మంది కూడా మొన్న ఇచ్చిన దానికన్నా ఇంకా మంచి క్వాలిటీ అండి.
హ్మ్. హ్మ్.
ఇది క్లాత్ మీకు పీచు అంటే ఏమంటారు అంటే ముడత రావడం కానీ పిగిలిపోవడం కానీ అలా అసలు ఉండనే ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
కొద్దిగా ఫార్టీ ఏజ్ వాళ్ళు, ఫిఫ్టీ ఏజ్ వాళ్ళు చాలా లైక్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ డిజైన్స్ కూడా అంత స్పెషల్గా ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
నేను చెప్పిన వీడియోలో చాలా మంది కూడా వాచ్ చేసి మళ్ళా ఎంత బాగున్నాయని చెప్పి మళ్ళీ వచ్చి తీసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారండి.
హ్మ్. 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 చాలా మంది ఉన్నారు. హ్మ్.
ఇది అందుకనే చెప్తున్నాను, శాండిల్ క్రేప్ అంటారు.
Sandal crepe. హ్మ్.
బల్క్ రేటు రెండు వందల రూపాయలండి.
హ్మ్.
సింగిల్ కావాలి అని వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు యాభై రూపాయలు చూసుకోండి.
రెండు వందల యాభై రూపాయలు. హ్మ్.
చాలా మంది కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు, బల్క్ రేట్ పెట్టిన తర్వాత సింగిల్కి అది ఇది ఒకటి అనుకుంటున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్. అనుకుంటున్నారు. కానీ మనం వీడియోలో ఏంటంటే రెండు ప్రైజెస్ వివరంగా చెప్తున్నాము.
వివరంగా చెబుతున్నాం, సరేనండి వెళ్ళిపోతున్నారు పాపం.
హ్మ్. హ్మ్. అంతే కదా, అమ్ముకునే వాళ్ళకి వేరే రేటు, ఎందుకంటే వాళ్ళు తీసుకునే క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంటుంది.
అవును,
కొద్ది సింగిల్ వాళ్ళు ఇది గమనించండి.
వాళ్ళకి ప్రాఫిట్ రావాలి కదండి.
అవును. హ్మ్.
ఇప్పుడు మన మీద నమ్మకంతో వాళ్ళు కూడా తీసుకెళ్తున్నారు. వాళ్ళు లాభం వస్తేనే మన కొట్టుకొచ్చేది.
హ్మ్. అవునవును.
సింగిల్ ఇచ్చిన వాళ్ళకి అదే రేట్ ఇచ్చి డబల్ ఇచ్చి
అండ్ ఇంకోటి ఏంటంటే బల్క్ తీసుకునే వాళ్ళు క్వాంటిటీ కూడా ఎక్కువ తీసుకుంటారు కదా.
తీసుకున్నారు.
హ్మ్.
ఒక్కొక్కరు యాభై వంద అలా తీసుకున్నారండి.
హ్మ్.
ఏ మాటకు ఆ మాట వాళ్ళు ఓపెన్ చేసి చూపిస్తారు చూడండి.
హ్మ్. ఆ! షూర్ అన్న.
శాండిల్ క్రేప్ అని అడిగితే ఇది చూపిస్తారు.
శాండిల్ క్రేపు. హ్మ్. హ్మ్.
సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది.
హ్మ్.
బ్లౌజ్ సపరేట్, మళ్ళీ ఇదిగోండి శారీ కూడా సపరేట్ వస్తుంది.
హ్మ్. హ్మ్. Cut saris.
అవునండి, One joint four metres ఒకటి, టూ మీటర్స్ ఒకటి.
హ్మ్. One joint. హ్మ్.
మా దగ్గర మాత్రం కట్ శారీ అంటే ఒకటే లెక్క అండి, Four metres two metres.
హ్మ్. Okay.
ఇంకా మీరు డౌట్ పడక్కల్లా, మీనాక్షి సిల్క్స్ వారు ఇచ్చారు అంటే గుడ్ కటింగ్ అని అర్థం.
హ్మ్. హ్మ్. ఓకే.
అది ఇక్కడ కనబడుతుంది అక్కడ కనబడుతుంది డౌటే పడక్కల.
హ్మ్.
కనబడితే మాత్రం నా చే నాకు ప్యాక్ చేసి పంపించండి, కొరియర్ ఛార్జ్ కూడా నేను చేస్తాను.
హ్మ్.
అంత ఘరానా చెప్తున్నా మీకు, అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను.
ఓకే. హ్మ్.
పూర్తిగా వినండి, చివరి దాకా వీడియోస్ వినండి, చెప్పింది అర్థం చేసుకోండి.
హ్మ్. హ్మ్. బాపురవ్వ చీర ఎక్కువే ఉందన్న అనుకున్నా.
అది అది కూడా దానికి మించింది తీస్తాను చూడ, దానికి మించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన సెలక్షన్ అంతే ఉంటుంది, మన క్వాలిటీ అంతే ఉంటుంది, మన రేట్ అంతే ఉంటుంది.
వావ్! హ్మ్.
మార్కెట్ ఎప్పుడైనా ఒక రూపాయి పెంచుంటుంది, క్వాలిటీ మంచిది ఉంటుంది.
హ్మ్.
శాండిల్ క్రేప్
సూపరుంది. Very very nice.
ఇదే బార్చర్ కావాలంటే ఏడు వందల యాభై రూపాయల నుంచి వెయ్యి రూపాయలు దాకా ఉంటుందండి.
హ్మ్. రియల్లీ. హ్మ్.
పెద్ద పెద్ద షోరూమ్స్లో అమ్ముతారు.
హ్మ్.
మనం మాత్రము ఈ కంపెనీ ఆఫర్లో ఎందుకు ఇస్తున్నామంటే చాలామంది రీసేలర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకి అనుకూలంగా ఉండాలని ఉద్దేశంతో ఇస్తున్నానండి.
హ్మ్. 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 ఓకే అన్న. నైస్ అన్న క్వాలిటీ.
పళ్ళు వస్తే రావచ్చు, లేకపోతే లేదండి.
హ్మ్. పళ్ళు మాక్సిమం ఎక్స్‌పెక్టేషన్ వద్దండి. బ్లౌజ్ మాత్రం పక్కా ఉంటుంది.
వద్దండి, పక్కా బ్లౌజ్.
హ్మ్.
ఎస్, ఇది sandal crepe
okay. హ్మ్. సో, బల్క్ ప్రైస్ వచ్చేసరికి ఆ!
one two hundred rupees, single కావాలంటే రెండు వందల యాభై.
రెండు వందల యాభై రూపాయలు.
శాండిల్ క్రేప్.
హ్మ్.
నేను ఇచ్చిన వీడియోలో ఈ వీడియోలో చాలా ఐటమ్స్ ఇచ్చానండి.
హ్మ్.
కన్ఫ్యూజ్ కాకుండా నిదానంగా చివరి దాకా చూడండి.
హ్మ్. హ్మ్.
మంచి మంచి ఐటమ్స్ ఇచ్చాను, చాలా అనుకూలంగా ఇచ్చాను.
హ్మ్.
పూర్తిగా వినండి.
హ్మ్.
మినీ రీసెలర్స్కి ఒక రేటు, సింగిల్ వాళ్ళకి ఒక రేట్ అండి.
హ్మ్. హ్మ్.
చూసుకొని ఆర్డర్స్ చెప్పుకోండి, త్వర త్వరగా ఆర్డర్ పెట్టుకోండి.
హ్మ్. ఇంకోసారి మన అడ్రస్ చెప్దామన్నా.
Meenakshi silks, shop number seven, Vaishnavi wholesale market, opposite Best Buy ఎదురు ఉంటుందండి.
హ్మ్.
ఎవరు అడిగినా చెప్తారు, మాది ఒకటో లైన్ అండి, ఏ బ్లాక్ అంటారు, ఏ బ్లాక్, గుంటూరు, ఆంధ్రప్రదేశ్ అండి.
హ్మ్. ఏ బ్లాక్ అంటారు. ఓకే అన్న.
ఉంటారు.